ఇంగ్లాండ్ టూర్లో టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైశ్వాల్ తన సూపర్ ఫామ్ను కొనసాగిస్తున్నాడు. ఎడ్జ్బాస్టన్ మైదానంలో ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో జైస్వాల్ అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. వన్డే తరహాలో ప్రత్యర్థి బౌలర్లను యశస్వి ఉతికారేశాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
తన మెరుపు బ్యాటింగ్తో భారత్కు ఘనమైన ఆరంభాన్ని అందించాడు. తొలి ఇన్నింగ్స్లో 107 బంతులు ఎదుర్కొన్న జైస్వాల్ 13 ఫోర్ల సాయంతో 87 పరుగులు చేశాడు. ఈ క్రమంలో జైస్వాల్ ఓ అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఎడ్జ్బాస్టన్ మైదానంలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించిన భారత ఓపెనర్గా జైస్వాల్ రికార్డులెక్కాడు. ఇప్పటి వరకు ఈ రికార్డ్ టీమిండియా మాజీ ఓపెనర్ సుధీర్ నాయక్ పేరిట ఉండేది. సుధీర్ నాయక్ 1974లో ఇదే మైదానంలో 77 పరుగులు చేశాడు. ఇప్పుడు తాజా మ్యాచ్తో నాయక్ పేరిట ఉన్న 51 ఏళ్ల రికార్డును జైస్వాల్ బ్రేక్ చేశాడు. జైస్వాల్, సుధీర్ తర్వాత స్థానాల్లో సునీల్_గవాస్కర్ 68, చేతేశ్వర పుజారా 66, చేతన్ చౌహాన్ 56 వంటి భారత ఓపెనర్లు ఉన్నారు. భారత టెస్టు జట్టులో యశస్వి కీలక సభ్యునిగా కొనసాగుతున్నాడు. 2023లో టెస్ట్ అరంగేట్రం చేసినప్పటి నుంచి దాదాపు ప్రతి మ్యాచ్లోనూ బ్యాటింగ్లో రాణిస్తూ వస్తున్నాడు. కేవలం 21 టెస్టు మ్యాచ్ల్లోనే యశస్వి 5 సెంచరీలు, 12 అర్ధ సెంచరీలతో సహా 1990 పరుగులు చేశాడు. ఈ ముంబై ఆటగాడు టెస్ట్ క్రికెట్లో 2000 పరుగుల మైలురాయిని చేరుకోవడానికి కేవలం 10 పరుగుల దూరంలో ఉన్నాడు. రెండవ ఇన్నింగ్స్లో అతడు 10 పరుగులు సాధిస్తే టెస్టుల్లో అత్యంత వేగంగా 2000 పరుగులు చేసిన భారత ఆటగాడిగా గవాస్కర్ రికార్డును బ్రేక్ చేస్తాడు. సునీల్_గవాస్కర్ ఈ ఫీట్ను తన 23వ టెస్టులో నమోదు చేశారు. 1976 ఏప్రిల్ 7 నుండి 12 వరకు పోర్ట్ ఆఫ్ స్పెయిన్ వేదికగా వెస్టిండీస్తో జరిగిన టెస్టులో ఈ ఘనత సాధించారు.